అమ్మాయిని కదా, కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది.
ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? చెప్పించేయి. అలాగే నాకు 5000 పంపించు.
మొన్ననే 10K ఇచ్చాను కదా బేబీ.
అంటే ఏంటి ఇప్పుడు ఇవ్వవా? ఇంటికొచ్చి మీ అమ్మ ఇచ్చిన గోల్డ్ చైన్ రింగు తీసుకెళ్ళి అమ్మేయమంటావా?
లేదు లేదు వద్దు, పంపిస్తాను చూడు.
ఏ తాగు, ఎంజాయ్ చెయ్యి, ఏం కాదు తాగు.
నాకొద్దు.
ఏ తాగు, ఏం కాదు.
అమ్మా ఏంది మామ స్టఫ్ ఏదిరా?
ఏం కావాలరా నీకు?
ఆమ్లెట్ కావాలి.
ఏయ్ ఇలా ఆమ్లెట్ వేసిరా. ఏయ్ హాఫ్ బాయిల్.
ఏంట్రా ఇది ఎంత అందంగా ఉంది, దీన్ని ఏదో ఒకటి చేయాలి. నువ్వు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు, నీలాంటి గర్ల్ ఫ్రెండ్ ఆడికి వేస్ట్.
అభి గురించి అలా మాట్లాడితే నాకు నచ్చదు.
అబ్బా
మీరు వెళ్ళండి, నేను ఆమ్లెట్ తీసుకొని వస్తా.
నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు. నీలాంటి ఫిగర్ నాకు దొరికితేనా?
చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఏయ్ ఎంతసేపు ఆమ్లెట్ వేయడానికి?
అది కాదు బేబీ, మీ ఫ్రెండ్ తప్పు తప్పుగా ఏదేదో మాట్లాడుతున్నాడు నాతో.
ఏ వాడు అలాంటి వాడేం కాదు,
అలా కాదు, మన గురించి కూడా బ్యాడ్గా మాట్లాడుతున్నాడు.
వాడేదో తాగిన మత్తులో మాట్లాడుంటాడు. నువ్వు ఆమ్లెట్ వేసుకుని తొందరరా. హలో, నాకు అర్జెంట్గా 10K పంపించు.
నా దగ్గర లేవు బేబీ. ఇప్పుడు ఎందుకంత మనీ?
ఏ రీజన్స్ అన్నీ నీకు చెప్పాలా? పంపించంతే.
సరే, మా ఫ్రెండ్ అడిగి పంపిస్తా.
సరే.
హాయ్, సారీ కొంచెం లేట్ చేయించినందుకు.
That's okay. You looking good.
ఇంత బ్యూటిఫుల్ అమ్మాయిని కలవడానికి వచ్చినప్పుడు మినిమం ఉండాలి కదా.
బయోలో ఫ్లర్ట్ చేస్తాను అని ఏం మెన్షన్ చేయలేదనుకుంటా.
ఇంత అందమైన అమ్మాయి ఎదురుగా ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
<laughs>
ఈ కేఫ్లో ఏసీ కూడా లేదా? నేను కార్ సర్వీసింగ్కి ఇచ్చా, అందుకే బైక్లో రావాల్సి వచ్చింది. చాలా హాట్గా ఉందే.
నీకోసం సన్ షేన్ అవ్వడం ఆపడు కదా.
నువ్వు హాట్గా ఉండడం అనుకుంటా, చెమటలు కూడా పట్టేస్తున్నాయి.